పాట పాడుకుని దేవుని నామాన్ని స్తుతించుకుందామండి. మంచి దేవుడు
మంచి దేవుడు భలే మంచి దేవుడు, మంచి దేవుడు భలే మంచి దేవుడు, నిజ దైవం యేసు అద్వితీయ దేవుడు, నిజ దైవం యేసు అద్వితీయ దేవుడు, మంచి దేవుడు భలే మంచి దేవుడు, మంచి దేవుడు భలే మంచి దేవుడు.
మృక్కులను
కోరడు మనసిస్తే చాలును, కొండలెక్కి రమ్మనడు, మనలో కొలువుంటాడు. మృక్కులను కోరడు మనసిస్తే చాలును, కొండలెక్కి రమ్మనడు, మనలో కొలువుంటాడు. వెతకే ప్రతి వారికి దొరికేను యేసు, పిలచే ప్రతి వారికి పలికేను యేసు, వెతకే ప్రతి వారికి దొరికేను యేసు, పిలచే ప్రతి వారికి పలికేను యేసు. బొమ్మ కాదయో జీవమున్న దేవుడు, బొమ్మ కాదయో జీవమున్న దేవుడు, మంచి దేవుడు భలే మంచి దేవుడు, మంచి దేవుడు భలే మంచి దేవుడు, నిజ దైవం యేసు అద్వితీయ దేవుడు, నిజ దైవం యేసు అద్వితీయ దేవుడు, మంచి దేవుడు భలే మంచి దేవుడు, మంచి దేవుడు భలే మంచి దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా. యేసు రక్తం
దేవుని నామానికి స్తోత్రములు.
బ్యాగ్లో పెట్టు, పిల్లకి తెచ్చాడు మళ్ళీ.
గ్రామస్తులందరికీ కూడా మా హృదయపూర్వక వందనాలండి.
అందరం ఒకటే అని చెప్పా.
యేసుక్రీస్తు ప్రభువారికి తెలియచే యేసుక్రీస్తు ప్రభువారిని గురించి తెలియచేయడానికి మేము ఈ ప్రాంతానికి రావడం జరిగింది. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మరి శరీరధారిగా రావడం జరిగిందండి.
అలా ఇవ్వు.
అయితే బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను మనకు అనుగ్రహించబడెను అని రాయబడి ఉందండి.
కూల్ డ్రింక్ ఇస్తా ఉండమను అయితే. అదే.
అవును, యేసుక్రీస్తు ప్రభువారిని మరి మనందరి కొరకు తండ్రి అయిన దేవుడు ఆయన కుమారుణ్ణి మన కోసము ఆయన కుమారుణ్ణి మన కోసము ఈ లోకానికి శరీరధారిగా పంపించి మరి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో మరి మనందరి పాపముల నిమిత్తము ఆయన జీవించి మన పాప భారమంతా కూడా ఆయన భుజముల మీద వేసుకొని మనందరి కోసం మరణించి తిరిగి మూడో రోజున లేవడం జరిగిందండి. ఒక ప్రాంతంలో ఒక వ్యక్తి ఉన్నాడండి. ఆ యొక్క వ్యక్తి ఒక దేశంలో ఆయన ఒక ఉద్యోగం చేస్తూ ఉంటాడు. ఒక రైల్వేకి సంబంధించిన ఒక ఉద్యోగి ఉన్నాడండి. ఆ ఉద్యోగి ఏం చేస్తారంటే, ఒక ప్రాంతంలో పెద్ద లోయ లాంటిది ఒక చోట ఉందండి. అయితే ఆ ప్రాంతంలో ఆ లోయ మీద ఒక బ్రిడ్జి ఉంటుంది. ఆ బ్రిడ్జి ఏంటంటే మరి అది మామూలు సమయంలో రెండు ముక్కలుగా అది విడిపోయి ఉంటుందండి. అయితే ఆ ట్రైన్ ఎప్పుడైతే వస్తుందో, ఆ ట్రైన్ వచ్చినప్పుడు ఒక సిగ్నల్ అనేది వస్తుందండి. ఆ సిగ్నల్ ఇచ్చినప్పుడు ఆ యొక్క ఆ ఉద్యోగి ఒక బటన్ నొక్కిన ఒక బటన్ను అది ఆన్ చేసినప్పుడు ఆ యొక్క బ్రిడ్జి అనేది కలుసుకోవడం జరుగుతుందండి. ఆ యొక్క ఉద్యోగము ఆ వ్యక్తి చేస్తూ ఉంటారు. అయితే ఆ వ్యక్తి అక్కడ ఉండి ఉద్యోగం చేస్తూ ఉన్నప్పుడు ఆయనకి ఒక్కగానొక కుమారుడు ఉన్నాడండి. ఆ కుమారుడు ఆ ప్రాంతానికి వచ్చి తండ్రి తన ఉద్యోగం చేసుకుంటున్నప్పుడు ఆ బిడ్డ ఆడుకుంటూ ఆడుకుంటూ ఆ ప్రాంతంలో ఆడుకుంటూ ఆడుకుంటూ ఆ బ్రిడ్జి యొక్క గ్రిల్స్ లోనికి వెళ్ళి ఆడుకుంటూ ఉన్నాడండి. అయితే ఆ తండ్రి గమనించలేదు, ఆ యొక్క బిడ్డ ఆడుకుంటూ ఉన్నాడండి. అయితే ఆ తండ్రి తన ఉద్యోగంలో తన బాధ్యతలో ఉన్నాడు తప్ప తన బిడ్డ ఎక్కడ ఉన్నాడో చూసుకోలేదని, అయితే ఆడుకుంటూ ఉన్నాడు కదా అని అనుకున్నాడు. సరే అని ఆయన ఉద్యోగం చేసుకుంటూ ఉంటుంటే ఒక సిగ్నల్ పడిందండి, ట్రైన్ వస్తుందని చెప్పి. ఆ సిగ్నల్ వచ్చింది, ట్రైన్ వస్తుందని చెప్పి సిగ్నల్ వచ్చినప్పుడు చూస్తే ఆయన ఆ బటన్ ఆన్ చేయవలసిన సమయం వచ్చిందండి. తన బిడ్డ కోసం చూస్తున్నప్పుడు అక్కడ ఆ బ్రిడ్జి ఆన్ చేశారండి. అయితే ఆ తండ్రి చూసుకోకుండా ట్రైన్ సిగ్నల్ పడింది కదా అని ఆ బటన్ని ఆన్ చేయడం జరిగింది. ఆ బటన్ ఆన్ చేయగానే ఆ బ్రిడ్జ్ అనేది కలుసుకుంటూ ఉంటదండి. ఆ గ్రిల్స్ అనేవి ఆ రెండు ఆ అవన్నీ కూడా కలుసుకున్నప్పుడు ఆ రెండు బ్రిడ్జి యొక్క పార్ట్స్ రెండు కలుసుకుంటున్నప్పుడు అవన్నీ కలిసిపోతాయి కదండి. మరి ఆ చిన్న బిడ్డ అందులో ఆడుకుంటూ ఉన్నాడు, ఆ తండ్రి చూసుకోలేదండి. ఈలోగా బటన్ ఆన్ చేశారు. అయితే ఆ బటన్ ఆన్ చేయగానే నానా అనే పిలుపు ఆ తండ్రికి వినిపించింది. ఆ యొక్క చూడగానే అక్కడ ఆ బిడ్డ అక్కడ ఉన్నాడండి. చూశారు. చూస్తే అయ్యో ట్రైన్ వచ్చేస్తుంది, నా కుమారుడు అందులో ఉండిపోయాడు అని చెప్పి ఆయన ఆ తండ్రి సతమతం అవుతూ ఉన్నాడు. అయితే ఆ సమయం ఏమో దగ్గరకు వస్తుందండి, బ్రిడ్జ్ అనేది కలుసుకుంటుంది, ఆ బిడ్డ ఏమో అందులో ఉండిపోయాడండి. అప్పుడు ఆ తండ్రి ఆలోచిస్తున్నాడు కదా, నా బిడ్డను నేను రక్షించుకోవాలా, లేదంటే ఆ బ్రిడ్జ్ అనేది కలవకుండా చేస్తే ఆ ట్రైన్లో ఉన్న వారందరూ కూడా మరణిస్తారే, ఎంతో మంది మరణిస్తారే అని ఆ తండ్రి వేదన పడుతూ ఉన్నాడు. తన కుమారుని రక్షించుకోవాలా లేకపోతే ఆ ట్రైన్లో ఉన్న వారిని రక్షించాలా అని తను ఎంతో సతమతం అవుతూ ఉన్నారండి. ఆ ట్రైన్లో మరి ఉన్న వారందరినీ ఒక నిర్ణయానికి వచ్చాడు. ఏం చేయాలో అర్థం కాలేదండి. ఆ తండ్రి చాలాసేపు ఆలోచించి, నా కుమారుని కంటే నా యొక్క ఉద్యోగ బాధ్యత ముఖ్యం, అందులో నా కుమారుని ఒక్కరిని రక్షించుకోవాలని చూస్తే ఆ యొక్క ట్రైన్లో ప్రయాణించేవారు అనేక మంది ఉంటారు, వారికి అనేక మంది బిడ్డలు ఉంటారు, ఎంతో మంది మరణిస్తారే, అయ్యో నా కుమారుని కోసం చూసుకుంటే, నా స్వార్థం కోసం చూసుకుంటే అనేక మంది చనిపోతారే అని ఆ తండ్రి తన బిడ్డను త్యాగం చేసి ఇంకా ఏమి చేయలేని పరిస్థితుల్లో తన బిడ్డను వదిలేసుకొని ఇంకా ఆ బటన్ని ఆన్ చేస్తారండి. ఇంకా వెనక్కి అది రావడానికి తను తిరిగి ఆన్ చేయలేదు. అయితే ఆ ట్రైన్ అనేది ఆ రెండు బ్రిడ్జి యొక్క పార్ట్స్ అనేవి కలిసిపోవడం జరిగిందండి. ఆ బిడ్డ అందులో ఇరుక్కుపోయి ఆ యొక్క రెండు పార్ట్స్ కలిసినప్పుడు ఆ బిడ్డ అందులో నలిగిపోయి తన రక్తం అంతా కారుతూ ఉన్నప్పుడు ఆ తండ్రి ఎంతో వేదన పడుతూ ఉన్నాడండి. అది అయితే ఆ ట్రైన్లో ఆ రెండు బ్రిడ్జి కలిసిపోయింది. ఆ ట్రైన్లో ఉన్న వారందరూ కూడా ఆ ట్రైన్ వెళ్ళిపోయింది. అయితే ఆ ట్రైన్లో ఉన్నారు కదండి, అనేక మంది సంతోషిస్తూ ఉంటారు, మరి వారు సరదాగా ఆలోచించుకుంటూ ఉంటారు, ఆడుకుంటూ ఉంటారు, ఎన్నో రకాల కార్యాలు చేస్తూ ఉంటారు. ఎంతో మంది పాపాత్ములు ఉంటారు, అందులో ఎంతో మంది మంచివారు ఉంటారు. అయితే ఆ బిడ్డ యొక్క మరణం, ఆ బిడ్డ ఆ యొక్క కుమారుని రక్షణ కోసం చూసుకుంటే ఆ ట్రైన్లో ఉన్న వారందరినీ ఆ తండ్రి రక్షించలేకపోయేవాడు. అయినప్పటికీ నా బిడ్డ మరణించిన అనేక మందిని నేను రక్షించాను అని ఆయన ఎంతో సంతృప్తితో ఉన్నాడండి. అదే విధముగా మరి మన తండ్రి అయిన దేవుడు కూడా ఈ లోకంలో కూడా ఆ ట్రైన్లో ఉన్నవారిలాగానే అనేక మంది ఉన్నామండి. ఎన్నో పాపాలు చేస్తున్నాం, ఎన్నో నీచ కార్యాలు చేస్తున్నాం. అయినప్పటికీ అలాంటి మరి మనందరి కోసము ఆయన కుమారుణ్ణి ఆ యొక్క గ్రిల్స్లోనికైతే ఆ కుమారుడు వెళ్ళటం తండ్రి చూడలేదండి. కానీ తండ్రి అయిన దేవుడు తన కుమారుణ్ణి తెలిసే ఈ లోకానికి పంపించారు. ఎవరు వెళ్తారు నా యొక్క బిడ్డల యొక్క రక్షణ కోసము, ఎవరు వెళ్తారని అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు నేను వెళ్తాను తండ్రి అని మనందరి యొక్క రక్షణ కోసం ఆయన ఈ లోకానికి రావడం జరిగిందండి. ఎవరైనా తెలిసి తెలిసి మన ప్రాణాలు పోగొట్టుకుంటామంటే మనం వెళ్తామా అండి? వెళ్ళం కదా. మరి యేసుక్రీస్తు ప్రభువారు మనందరి యొక్క పాపముల నిమిత్తము ఏ యోగ్యత లేని మనందరి కోసము ఈ లోకానికి వచ్చి ఆయన ఆ యొక్క లోక మహిమను విడిచి, తండ్రి మహిమను విడిచి ఈ లోకానికి వచ్చి పాపాత్ములమైన మనందరి కొరకు ఆయన రక్తాన్ని చిందించారండి. మరి మనమందరము కూడా ఈ యొక్క ఈ లోకంలో చేసే పాపములు కడగబడాలన్నా, ఆ యొక్క పాపానికి విమోచన కడగాల కలగాలన్నా మరి పాప విమోచనకి ఒకే ఒక్క మార్గము రక్త ప్రోక్షణ అండి. రక్త ప్రోక్షణ అంటే ఏ యొక్క పశువుల యొక్కయు గొడ్ల యొక్కయు ఏ యొక్క రక్తము వలన మనకి రక్షణ అనేది రాదు. ఆ యొక్క రక్త ప్రోక్షణ అంటే రక్తం అనేది నిష్కళంగా ఉండాలండి, పరిశుద్ధంగా ఉండాలి. ఈ లోకంలో పరిశుద్ధమైన రక్తము, పరిశుద్ధమైన జీవితము జీవించిన ఒకే ఒక్క వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువారండి. ఆయన మాత్రమే ఈ లోకంలో పాపం లేనివాడు. ఇంకా ఎవరూ కూడా పాపం లేని వారు లేరు. ఆయన పాపం లేకుండా ఈ లోకంలో రెండు ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి మనందరి కోసం మరణించారండి. అయితే ఈ లోకంలో అనేకమైన కార్యాలు చేస్తున్న మనము ఒకే ఒక మార్గము మన యొక్క ఆత్మను రక్షించుకోవాలంటే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నామమును విశ్వసించాలి. మన యొక్క పాపమును కడుగుకోవాలంటే ఆయన రక్తము మాత్రమే మార్గమును తెలుసుకొని తండ్రి మనందరి పట్ల చూపిస్తున్న ప్రేమను తన కుమారుని మన కోసము పంపించారని ఆయన ప్రేమను అర్థం చేసుకొని మరి మేమందరం కూడా ఆయన నామాన్ని విశ్వసించామండి. మరి ఈ గ్రామ ప్రజలందరినీ కూడా అదే విధముగా ప్రేమించి మరి తన కుమారుణ్ణి యేసుక్రీస్తు ప్రభువారిని మీ అందరి కోసం కూడా తన తండ్రి అయిన దేవుడు ఈ లోకానికి పంపించారు. మీరందరూ కూడా ఆయన ప్రేమను తెలుసుకోవాలని, మీరును మనం అందరమును ఆయన కుమారులు కుమార్తెలమే, మనం అందరమును ఆయన రాజ్యంలో ఆయన కుమారులుగా కుమార్తెలుగా ఆయన యొద్దకు తిరిగి రావాలని మమ్మల్ని ఈ ప్రాంతానికి నడిపించడం జరిగిందండి. ఈ మైక్ శబ్దం ద్వారా వింటున్న మీరందరూ కూడా మరి దేవుని యొక్క ప్రేమను తెలుసుకోవాలని, మరి ఇంకనూ యేసుక్రీస్తు ప్రభువారిని గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే మా యుద్ధ కరపత్రాలు ఉన్నాయండి, వాటిని చదువుకోండి, తీసుకోగలరని దయతో మరి మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నామండి. అదేవిధంగా మీ దగ్గరలో ఉన్న దేవుని మందిరానికి వెళ్ళినట్లయితే ఇంకను మీరు దేవుని గురించి తెలుసుకోగలరు. ఆ యొక్క కృప ఈ యొక్క గ్రామస్తులందరికీ దేవుడు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.
స్తుతి స్తుతి స్తోత్రం స్తోత్రం స్తోత్రం. మహాగణుడవు, మహాపరిశుద్ధుడవు, అద్భుతకారుడవు, ఆలోచనకర్త, ప్రేమ నమ్మకం గల తండ్రి, నీ వందనాలు, స్తుతులు, స్తోత్రములు యేసయ్యా. ఇదిగో నా ప్రభ సహోదరు ద్వారా ఎంతో చక్కని మాటలు నా ప్రభ వినిపించావు తండ్రి. ఎన్న మాటలు వాళ్ళ హృదయంలో భద్రపరిచి నీరు కట్టి ఫలించే భాగ్యం దయచేయండి తండ్రి. ఏ ఆత్మ నశించిపోకుండా ప్రతి ఆత్మ రక్షించబడే భాగ్యాన్ని దయచేయండి తండ్రి. నా ప్రభ, అవును నా ప్రభ, నీ విలువైన రక్తాన్ని నా ప్రభ మా కొరకే నా ప్రభ నా యేసయ్య కార్చావు తండ్రి. నా ప్రభ, నీ విలువైన ప్రాణాన్ని మా కొరకే ఇచ్చావు తండ్రి. నా ప్రభ, ఈ మాటలు ప్రతి బిడ్డ మనసులో నాటుకునే భాగ్యం దయచేయండి తండ్రి. నా ప్రభ, నీరు కట్టి ఫలించే భాగ్యం దయచేయండి తండ్రి. నా ప్రభ, ఈ ఊరిని ఎంతగానో ప్రేమించిన ప్రభ మమ్మల్ని ఇక్కడికి పంపించావు నా ప్రభ. ప్రతి బిడ్డని రక్షించండి తండ్రి. నా ప్రభ, ఏ ఆత్మ నశించిపోకుండా ప్రతి ఆత్మని రక్షించండి తండ్రి. మహాగణుడు, మహాపరిశుద్ధుడు తండ్రి. నా ప్రభ, ప్రేమ నమ్మకం గల దేవానికి వందనాలు. ఈ దీనురాలు ప్రార్థన ఆలకించండి, అంగీకరించండి తండ్రి. నా ప్రభ, యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.